ఈ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే నిన్న వీడియోకి ఇది వచ్చి కంటిన్యూషన్ అండి. వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ చేయకండి.
ఇదంతా అమ్మోళ్ళు వేసిన వేరుశనగ. అక్కడ చూడండి ఆ తాడి చెట్లు వెనక, ఆ తాడి చెట్లు వెనక కూడా అమ్మోళ్ళు వేసిన వేరుశనగ. ఫస్ట్ ఫ్రంట్లో చూసాం కదా, తర్వాత ఇది అది మొత్తం కలిపేసేసారు. ఇట్లా వాల్స్ ఇట్లా తిప్పుకుంటే ఒక లైన్కి మార్చే పనే ఉండదు. అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి వాల్ తిప్పుకుంటే వెళ్తూ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది అరటి ఆ?
ఇది వచ్చి ఆకు తోట, ఆకు తోట అంటే అరటి తోట అంటారు. అయ్యో టెంకాయ, అయ్యో టెంకాయ. ఆకు ఎంత బాగా అప్పుడు అరట్లు వేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం తగ్గించేసారు. మేము ఇది వేసినప్పుడైతే బాగా వచ్చేదాన్ని. మ్యారేజ్ కాకముందు బాగానే వచ్చేది తోటలోకి చూడడానికి. ఇవన్నీ అవన్నీ కొబ్బరి చెట్లు.
కొబ్బరి తోట అండి ఇది. ఇది నీళ్ళ ట్యాంక్ అండి ఇది. ఇక్కడి నుంచి వాటర్ అన్ని చోట్లకి వెళ్తూ ఉంటాయి అన్నమాట.
కాదు బావి,
ఇదంతా కొబ్బరి తోట. ఒకవైపు కొబ్బరి తోట, ఇంకోవైపు వచ్చేసి
బనానా తోట ఏం లేదు, అరటి తోట. అక్కడక్కడ ఉంటాయి బనానా.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి ఎట్లా ఆలోచన చేస్తున్నాడు. ఏందబ్బాయి ఇట్లా తిప్పు- తిరుగుతున్నారు ఏంటని ఆలోచన చేస్తూ ఉన్నాడు.
Coconut coconut tree, coconut fruit కొత్తగా చూస్తున్నాడు బాబీ.
అదే అదే.
అమ్మ నాటు జనరల్గా దొరుకుతాయి ఫ్రెండ్స్ ఫ్రూట్స్ మొత్తం. కొనుక్కొని తినేది ఏం లేదు, అన్నీ పండించుకొని తింటమే. కాకపోతే స్నేక్స్ ఉంటాయి జాగ్రత్త.
ఆ?
కాకపోతే స్నేక్స్ ఉంటాయి. కెమెరా నా ఫ్రంట్ కెమెరా నాకు క్యాట్ బ్యాక్ గన్ చేసామంటే పడిపోతాం.
ఎప్-
ఇట్లా ఇట్లా నడవాలి, ఎట్లా నడవాలి, ఇట్లా ఇట్లా వెనక నుంచి పాములు షేక్ అవుతాయి.
ఆ, ఎట్లా ఉన్నాడో చూపించు.
వాటర్ పెట్టాం కదా జాగ్రత్త. ఇవన్నీ చీపురు పుల్లకి చూపిస్తారు. చీపురు కట్టలు చింపుతారు కదా, ఆ చీపురు కట్టలు ఇవన్నీ చూసేసి చీపురు కట్టలు తయారు చేస్తారు. ఇవేమో పొయ్యిలోకి మట్టలు అవి తీసుకెళ్తారు.
ఏంటి ఇదంతా? ఇదంతా చూపి ఇదంతా ఆకుల్ని బెంగళూరుకి వెళ్తాయి ఎక్స్పోర్ట్.
గట్టిగా చెప్పే.
బెంగళూరుకి వెళ్తాయి ఎక్స్పోర్ట్. బెంగళూరుకేనా?
మా
మద్రాసు బెంగళూరు ఆకులు ఇక్కడి నుంచి కోసి మద్రాసుకి బెంగళూరుకి వెళ్తాయి.
పంపిస్తారు.
ఇదిగా కూరటికాయ, పనసకాయ బాబీ,
ఆ! చూసా. చూపిచ్చా.
ఇదిగో కూరటికాయ. మనం కూర వండుకుంటా అరటికాయలు ఆ చెట్టు.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి అరటి తోట. ఇది మొత్తం అరటి తోట. అరటి తోట, టెంకాయలు, పనస చెట్లు. ఆ బ్యాక్ సైడ్ మొత్తం పనసకాయలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, కానీ కాయలు అయితే లేవు. కాకపోతే ఏంటంటే ఇంకా మనమైతే వెళ్ళలేము. అదంతా ఉన్నాయి. ఇది మొత్తం అరటి తోట, అవి మొత్తం కొబ్బరి చెట్లు, అక్కడక్కడ పనస చెట్లు. ఈ అరటి ఈ అరటి మొత్తం ఏంటంటే బెంగళూరు వాళ్ళు బెంగళూరుకి వెళ్తాయి, బెంగళూరు, చెన్నై అట్లా వెళ్తాయి అన్నమాట. ఆకులు వాళ్ళే వచ్చి కోసుకొని గొత్తల్లాగా చుడతారు. ఇవాళ ఏంటంటే కొయ్యట్లాగా అది కూడా చూపించేదాన్ని. కొబ్బరికాయలు తీసేది కూడా చూపిద్దాం అనుకున్నా, కానీ ఈరోజు కొబ్బరికాయలు తీసలే. ఈగలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అంటే కొబ్బరికాయలు అవి తీసినప్పుడు చల్లగా ఉండటానికి ఒక మంచం అయితే సెట్ చేసుకున్నారు ఇక్కడ. అయితే భలే ఉంటుంది, చక్కగా చల్లగా ఉంటుంది. అన్ని కొబ్బరి చెట్లు, మామిడి తోటలు కాబట్టి చల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ ఏదైనా కొబ్బరికాయలు తీసినప్పుడు ఇక్కడ పోయడం, టిఫిన్ తెచ్చుకున్నప్పుడు, భోజనం అది తెచ్చుకున్నప్పుడు ఇక్కడైతే కూర్చొని తింటారు. లోపలికైతే వెళ్దాం. ఏం ఉండదు, క్యాలెండర్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి. ఏమన్నా వాటర్ అలా తెచ్చుకున్నప్పుడు ఇక్కడ పెట్టుకోవడం, బాక్స్ తెచ్చుకున్నప్పుడు పెట్టుకోవడం, అట్లా పెట్టుకోవడానికి అయితే కట్టుకున్నారనమాట. సింపుల్గా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. ముందు న్యాచురల్గా దొరికే గాలి. ఇక్కడైతే అంతకుముందు అయితే ఇంకా తోటలోకి పనికి వచ్చేవాళ్ళు. వాళ్ళకే రౌండ్ రౌండ్లుగా చేసుకొని ఇందులో ఇస్త్రాకేసుకొని గుంటలాగా చేసి అందులో ఇస్త్రాకేసుకొని భోజనం చేసేవాళ్ళు పక్కకు పోకుండా. భలే ఉండేవి, చాలా కాలం వరకు ఉండేవి. ఈ మధ్య వర్షాలు పడి అట్లా పడి పోయినాయి. లేకపోతే ఆ వరుస నుంచి ఈ వరుస వరకు ఉండేవి. గుండ్రంగా చేసి ఆ ఇసుక మొత్తం తీసేసి దాంట్లో ఇస్త్రాకేసుకొని భోజనం చేసేవాళ్ళు. భలే ఉండేది, వాళ్ళని చూస్తుంటే భలే అనిపించేది. ఈ చెట్టు చాలా పెద్దది, ఈ మధ్య తీసేశారంట. ఇక్కడ కూడా ఉంది పపాయ.
బాబు అయితే ఫస్ట్ టైం తీసుకురావడం, ఫస్ట్ టైం తీసుకొచ్చాం. హాయ్ చెప్పు. మార్నింగే వచ్చాం. మార్నింగ్ అయితే క్లైమేట్ చాలా బాగుంటుందని మార్నింగ్ వచ్చాం. ఎయిట్కి వచ్చాం. ఎయిట్కా బాబీ?
ఎయిట్ అంతేలే.
దా. ఇప్పుడైతే ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. వచ్చాము, ఈ తోటలన్నీ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇవైతే చీపురు కట్టలు అంటారు కదా, మనము బయట చిమ్ముకుంటాం కదా చీపురు కట్టలు. ఆ ఆకులన్నీ రాలి పెట్ రాలిన తర్వాత ఇట్లా స్టోర్ చేసేసి ఇంకా అవి చీల్చేటప్పుడు ఇంకా అవైతే వేసుకొని చీలుస్తారు. ఈరోజు ఇంకా రాలేదు, మేము తొందరగా వచ్చాం కాబట్టి ఎవరు రాలేదు. లేకపోతే అవి చీల్చేవాళ్ళు, కొబ్బరికాయలు తీసేవాళ్ళు, ఆకులు కోసేవాళ్ళు వాళ్ళందరూ వస్తారనమాట. వాళ్ళైతే రాలేదు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను రావాలని, వచ్చిన వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు రావాలి, రేపు రావాలి అనుకుంటానే ఉన్నాను, కానీ కుదరలేదు. కానీ ఈరోజు ఎట్లయినా వచ్చేయాలని చెప్పి ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ఫాస్ట్గా లేచి కొంచెం ఫ్రెష్ అయితే వచ్చాము. యాక్చువల్లీ ఏంటంటే బాబు నిద్రపోతున్నాడు, సరేలే బాబుని తీసుకురాకుండా మా వారు వచ్చారు. మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అందుకని మా వారు వచ్చారులే ఇంక ఇద్దరం వద్దాంలే అని చెప్పి సరదాగా అనుకున్నాము. కానీ ఏంటంటే ఇంకా వచ్చే టయానికి నిద్ర లేచేసాడు. సరేలే లేచాడు కదా అని చెప్పి తీసుకొని అయితే వచ్చాము. అమ్మ అయితే ఇంటి దగ్గర ఇంకా టిఫిన్ అది చేస్తానని చెప్పింది. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళలే, మా పని అయితే అయిపోయింది. నడవడానికే అల్పొస్తుంది. కష్టపడి చేస్తారు ఫ్రెండ్స్, చాలా కష్టం ఉంటుంది. చూసేదేమో ఈజీగా అనిపిస్తుంది, కానీ కష్టం చేసే వాళ్ళకే తెలుస్తుంది. అదిగో నానైతే కొబ్బరికాయలు కూడా తెచ్చేసాడు. అట్లా వెళ్తే మూడు కొబ్బరికాయలు చిక్కినాయి. బాయ్. పురుగు చూసుకో. అయితే ఇదే వేసారనమాట. ఎంత ట్వంటీ డేస్ అవుతుంది వేసి. చూడండి, మొన్న మేము అంతకుముందు వచ్చినప్పుడు వేసారు. మళ్ళీ మేము మ్యారేజ్కి అని చెప్పి వచ్చాం కదా, వచ్చేటప్పటికి ఇట్లా అయితే బాగా మంచిగా మెలిసింది.
గవ్వ గవ్వ చూసారండి ఫ్రెండ్స్,
అది వెనక సైడ్ కూడా ఇంకా అమ్మోళ్ళే చేస్తారనమాట.
మనం ఇంతవరకు గవ్వలోంచి వచ్చిన ఇది మనం చూడలేదు.
ఇక్కడ తాటికాయ ఇక్కడ చూడండి,
గవ్వలోంచి వచ్చిన
ఇక్కడ చూడండి ఎట్లా వెళ్తుందో నత్త.
మనం ఇట్లా వెళ్ళే నత్తను ఎప్పుడో చూడలేదు ఫ్రెండ్స్.
భలే ఉండిద్ది ఫ్రెండ్స్ చూడడానికి క్లైమేట్.
దీనికి థర్డ్ పార్ట్ అయితే మళ్ళీ వస్తుందండి. ఈ వీడియో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీ ఊర్లో కూడా పల్లెటూరులో ఇంత అందంగా ఉంటే కామెంట్ చేయండి, తోట ఎలా ఉందనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.